ఇల్లు ట్యాక్స్ కూడా కట్టిండు.
ఇదిగో సార్, ఇంటి నెంబర్తో సహా ఇంటి ట్యాక్స్ వసూలు చేస్తున్నారు.
కడుతున్నాడు సార్.
ఈ డబుల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ ఇల్లు ట్యాక్స్ కూడా కడుతున్నాడు. సిగ్గుండాలి కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దెనెక్కనివ్వం. సిగ్గుండాలి కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? సిగ్గుండాలి కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దెనెక్కనివ్వం. ఈ డబుల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ ఇల్లు ట్యాక్స్ కూడా కడుతున్నాడు. సిగ్గుండాలి కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దెనెక్కనివ్వం. బహుజన్ సమాజ్ పార్టీ ప్రగతి భవన్లకు వచ్చిన వెంటనే నిన్ను జైలుకు పంపిస్తాను.